ఓకే, ఈరోజు మనం క్యాంపెయినింగ్ భాగంగా మరి చిమ్నాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో మరి కాంగ్రెస్ అభ్యర్థిగా కాంటెస్ట్ చేస్తున్నటువంటి అభ్యర్థి భుజంగారెడ్డితో ఉన్నాం. మరి ప్రజెంట్లీ తను ఏదైతే క్యాంపెయినింగ్ నిర్వహిస్తున్నాడో మరి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ విషయానికి వెళ్తే మరి అక్కడ నుంచి ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది, మరి ఓట్ల విషయానికి వస్తే మరి వాళ్ళకు ప్రశ్నార్థకమైన విషయం ఏందన్నది మనం తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి సార్, ఏదైతే మీరు క్యాంపెయినింగ్ చేస్తున్నారో ఎట్లా స్వాగతిస్తున్నారు ప్రజలు, ఏమంటున్నారు?
ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంటు ఇప్పటి వరకు 10 సంవత్సరాలు, 15 20 సంవత్సరాల నుంచి మా విలేజ్కు సంగారెడ్డికి బీటీ రోడ్ వేయించిండు జగ్గారెడ్డి గారు. ఒక 6 కోట్లు పెట్టి బ్రిడ్జ్ శాంక్షన్ చేసిండు. వెళ్ళడానికి చాలా కష్టం ఉండేది. ఒక 10 కిలోమీటర్స్ తిరిగి వెళ్ళేది మేము. వర్షం పడ్డదంటే మేము అటు ఐఐటి కాడ నుండి ఒక రోడ్డు ఉండే, మెయిన్ రోడ్డు, అక్కడ నుండి కంది నుంచి చౌరస్తా నుంచి సంగారెడ్డి వచ్చేది. అక్కడ బ్రిడ్జ్ లేదు. దానికి 6 కోట్లు శాంక్షన్ చేయించిండు మా సారు. ఒక్క విలేజ్కి అప్పట్లో 6 కోట్లు ఇచ్చేది కాదంట. రిక్వెస్ట్ చేసినాము. మా జగ్గారెడ్డి గారు కూడా మా విలేజ్ అంటే కొంచెం గౌరవం, రోడ్డు లేదని అంటే తను ఒకసారి వచ్చి చూసిండు. చూసి సరే తప్పకుండా చేస్తాను మాట ఇచ్చిండు. మన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి సారు ఒక 6 కోట్ల వర్క్ ఇస్తే శాంతినగర్ రోడ్లు కానీ సంగారెడ్డి ఆ కల్వేటు బీటీ రోడ్ చేసిండు. చెరువు కట్ట మీద ఉండి రోడ్డు లేదు, బురద నడుస్తుంటే ఇట్లా చిత్తేది, నడవడం కష్టం, స్కూల్ పిల్లల గురించి ఇబ్బంది అవుతుందన్న, మీరు ఒక్కసారి అంటే యూజ్ అవుతుందా జనాలకి, ప్రజలకి మంచి జరుగుతుందా అని అడిగిండు. అన్నా జరుగుతుందన్నా, మీకు రుణపడి ఉంటాము, జనాలు కూడా మీరంటే దేవుడిలాగా చూస్తారన్నా అని అంటే ఎంత అవుతుంది ప్రొసీడింగ్ తీసుకుని రండి అని అన్నాడు. సంగారెడ్డి వచ్చి ప్రొసీడింగ్ తీసుకొని నెక్స్ట్ డే మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉండి వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. ఇంటికి రమ్మని చెప్తే అక్కడికి వెళ్ళినాం. వెళ్తే ఎంత అవుతుంది అంటే 75 ల్యాక్స్ అవుతుంది అంటే ఇమీడియట్లీ సార్తోని సంతకం చేపించి మాకు 75 లక్షలు శాంక్షన్ చేయించిండు. కట్ట మీద నుండి కంది వరకు బీటీ రోడ్ అయిపోయింది. ఇంకొకటి ఐఐటి కాడ నుండి పసల్వాది పోయే రోడ్డు 9 కోట్లు చేసిండు. ఆ 9 కోట్ల వరకు మిగిలిన డబ్బులతోని మామిడిపల్లి కంది విలేజ్కు చేసిండు. ఈ 6 కోట్లతోని శాంతినగర్లో రోడ్లు అది చేసిండు. మాకు ఒక 10 ఇయర్స్లో మా సారు ఒక 10-18 కోట్ల రూపాయలు ఈ ఒక్క విలేజ్ మీద పెట్టిండు. కాన్స్టిట్యున్సీలో చిమ్నాపూర్కు పెట్టినంత డబ్బు ఎక్కడ పెట్టలేడు.
ఓకే, ఇప్పుడు జగ్గారెడ్డి ఎమ్మెల్యే గారు గతంలో ఉన్నప్పుడు మొన్న జరిగినటువంటి మన పర్యావరణంలో మరి ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చిన ఏమంటారు మీరు?
ఐఐటి తీసుకొచ్చాడు.
అయ్యే ఏంటంటే గతంలో తీసుకొచ్చినటువంటి మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో మీ జగ్గారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు, ఆ పరిధిలో తీసుకొచ్చినటువంటి
మా జగ్గారెడ్డి గారికి అసలు పనులే చేయలేదు. ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంటే ఒక తహసీల్దార్ దగ్గరికి పోతే ఒక అరగంట సేపు నేను బయట నిలిచేపెట్టారు నన్ను. కాంగ్రెస్ జగ్గారెడ్డి గారికి అత్యంత సన్నిహితుడని ఒక అరగంట సేపు వెయిట్ చేసిన నేను.
ఓకే,
వెయిట్ చేస్తే అటెండర్ని అడిగితే సార్ బిజీగా ఉన్నారు వాళ్ళు అని అంటారు. అక్కడ టీఆర్ఎస్ లీడర్ కూర్చున్నారు, మమ్మల్ని పంపలే.
మా పరిస్థితి ఏంటంటే మా ఎమ్మెల్యే గారు చెప్తే కూడా విన్న వాళ్ళు లేరు. ఇంత దారుణం అంటే ఆ గవర్నమెంట్లో ఒక ఎమ్మెల్యేకే దిక్కు లేదు. ఏం చేశాడు? తనకు ఒక ఫండ్ ఇవ్వలేదు, ఏమి అసలు ఏం లేదు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ 14 ఫైనాన్స్ వస్తే దాంతో ఒక 3 లక్షలు బట్టి ఒక రోడ్ వేసారు సార్ మా ఊరికి, ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసారు, అంతే తప్ప తెలంగాణ గవర్నమెంట్లో ఒక్క రూపాయి పని కాలేదు.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా మీరు కాంటాక్ట్ చేస్తున్నారు. ప్రత్యేకంగా మీకు ఎందుకు ఓటేయాలి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేయాలన్నా, లేదంటే ప్రజలు ఫ్యాన్లు మీకు ఎందుకు నిలబెట్టుకున్నారు?
మమ్మల్ని ఎందుకు నిలబెట్టారంటే ఒక్క 15 సంవత్సరాలు 20 సంవత్సరాల క్రితం మా జగ్గారెడ్డి గారు చేసిన పనులు చూసి మేము జగ్గారెడ్డి గారికి బాగా దగ్గర ఉన్నాం కాబట్టి పనులు తీసుకొచ్చినాము. ఇతను నిలబెడితే డెవలప్ అవుతుంది మన విలేజు అనే ఆలోచనతోని నన్ను అందరూ ప్రజలు మీరు నిలబడండి, మీరు నిలబడితే డెవలప్ అవుతుంది మన విలేజు, ఇక లేదు మనకు ఈ ఒక్కటే చాయిస్, రేపు హైదరాబాద్లోకి వెళ్ళిపోతుంది మన ఇది. పోయినసారి ఉండే సార్, ఇది మిస్ అయిపోయింది, కార్పొరేటర్ అయిపోతుండే. కాబట్టి ఒకసారి మన గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ చేసుకున్నాం అనుకో, మాకు ఒక స్కూల్ లేదు సార్. 10 సంవత్సరాలు తెలంగాణ గవర్నమెంట్ ఉంది, మేము అది చేస్తాం ఇది చేస్తాం. చూడండి సార్, శిథిలాల వ్యవస్థలో ఉంది స్కూలు, పిల్లలకు చాలా ఇబ్బంది ఉంది. ఒక స్కూలు, రోడ్లు, అండర్ గ్రౌండ్, ఎస్సీ కాలనీలో ఒక పెద్ద మురికి కాలువ ఉంది సార్ బ్యాక్ సైడ్లో, దోమలు, వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంది. అడిగినాం, చాలాసార్లు అడిగినాం సర్పంచ్ గారు మా ప్రకాష్ అని సర్పంచ్ ఒక్క నిధులు లేవు, ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తే, గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే ఒక 10 lakhs అయితే ఆ మూరే అయిపోతుంది.
ఓకే,
చాలా ఇబ్బంది ఉంది సార్ ఎస్సీ కాలనీలో,
అంటే గతంలో మీకు ఎలాంటి నిధులు రాలేదు, వెనుకబడినటువంటి గ్రామం.
రాలేవు సార్ చాలా.
ఓకే, ఇప్పుడు ఏం చేయబోతున్నారు మీరు ఈ గ్రామానికి? చాలా కొరతతోటి కూడుకున్నటువంటి చాలా వెనుకబడినటువంటి గ్రామం, ఏం చేయబోతున్నారు మీరు ఫర్దర్లో?
నేను ఒకటే సార్ మా జగ్గారెడ్డి గారిని అడిగిన, మా విలేజ్కు స్కూలు ఒక అండర్ గ్రౌండ్ పెద్దది కావాలా, లంబడి తాండకు రోడ్డు ఓకే అయింది సార్. సార్ వచ్చినాక మొన్న ఈ గవర్నమెంట్లో రోడ్డు శాంక్షన్ అయింది తాండ నుంచి. మా ఈ కట్ట నుంచి 2 కట్టలు ఉంటాయి సార్, అయమ చెరువు ఒకటి ఉంటుంది, ఒకటి కుంట అని ఉంటుంది. మధ్యలో మా ల్యాండ్ ఉంటుంది, మా ల్యాండ్ మా ఫ్యామిలీది. మధ్యలో నుంచి తవ్వలేదు, తవ్వలేకపోతే వీళ్ళందరూ మా నాయకులు ఎస్టీలు వచ్చి పటేలా మాకు కొంచెం దారి లేదు, మీరు పెద్ద మనసు చేసుకుంటే మేము ఒక్క మాట మాట్లాడలేదు, తప్పకుండా ఇస్తాం మీ మాట కాదని సెంటర్లోకి వెళ్ళి ఇచ్చినాం మేము ల్యాండ్.
ఓకే, మీ కాంగ్రెస్ అభ్యర్థిగా మీరు కాంటాక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రచారం భాగంగా అక్కడక్కడ మేము వింటున్న విషయం ఏంటంటే, మాకు ఓటేస్తేనే మీకు సంక్షేమ పథకాలు వస్తాయి, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, లేకపోతే ఇవి వస్తాయి అని చెప్పేసి, లేదంటే ఆపేస్తామని చెప్పేసి అటువంటి హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు.
సార్.
అటువంటిది మీరు ఏమైనా చెప్తా ఉన్నారా?
అలాంటి పని లేదు సార్. ప్రజలు ఒక సర్పంచ్గా ఎన్నుకుంటే పదమ పౌరుడు విలేజ్కి.
అవును.
అన్ని సామాజిక వర్గాలు మనకు ఒకటే. బీజేపీ ఉండని, కాంగ్రెస్ ఉండని, టీఆర్ఎస్ ఉండని, తెలుగుదేశం ఉండని, ఎంఐఎం ఉండని సార్, అన్నీ కూడా బహుజన సమాజ్ పార్టీ ఉండని, ఒకరొకరు ఒక అభిమాని ఉంటారు సార్.
ఓకే. అవును.
విలేజ్లో వాళ్ళకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే సార్. ఇప్పుడు ఎలిజిబుల్ ఉన్నప్పుడు మనం ఎట్లా అవ్వగలుగుతాం సార్? అది తప్పు సార్ వాళ్ళు చెప్పడం. 100% అట్లాంటి పని మనం చేయం సార్. ఏ వర్గం ఉన్నా ఎవరు ఇష్టం ఉన్న వాళ్ళు ఇష్టం ఉన్న పార్టీకి ఇస్తారు. మనం ఒక సర్పంచ్గా ఎన్నుకున్నప్పుడు మనం ఊరికి ఈరోజు 950 ఓట్లు ఉన్నాయి, 1000 ఓట్లు ఉన్నాయి, 1000 మంది ఒక సైడ్ ఉండరు కదా సార్, వాళ్ళకే చేయాలని లేదు కదా. ఖచ్చితంగా అందరికీ ఆల్ పార్టీస్, ఏ పార్టీ అయినా ఉండండి, ప్రజలంతా నా వాళ్ళే. నేను ఒకవేళ సర్పంచ్ గెలిచిన తర్వాత ప్రజలను ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు చేయడము, మీకు వాటరు పైప్ లైన్ వేయము, కరెంటు పోల్ వేయము అనే మాట ఎక్కడ కూడా రాదు. ఖచ్చితంగా నాకు అందరు సమానులే. మా కార్యకర్తల కంటే ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళకి ఇస్తాం సార్.
ఓకే.
ఏదైనా ఉంది అక్కడ ఇబ్బంది ఉంది, అక్కడికి వెళ్ళి చూస్తాం, మోరీలు ఎంబడి ఉండి ఒక్కొక్క గల్లీ తిరిగి చేస్తాం. నేను సర్పంచ్ అయితే సార్ మీటింగ్ ఉంటుంది, మీటింగ్ రోజు ఛాయ్, వాటర్ బాటిల్, బిస్కెట్లు వస్తాయి. అది కూడా భుజేందర్ రెడ్డి ఇంటికి వెళ్ళి వస్తుంది సార్. గవర్నమెంట్ ఒక్క రూపాయి కూడా తినను నేను.
ఓకే.
ఖచ్చితంగా ఆ బిల్లు కూడా పెట్టాల్సిన అవసరం లేదు, నా ఇంట్లోకి వెళ్ళి పోతాయి వాటర్ బాటిళ్ళు, ఛాయ్, బిస్కెట్స్ కూడా నా ఇంటి నుంచే పోతుంది. అది నేను ఈరోజు చెప్తున్నా. నేను సర్పంచ్ అయిన తర్వాత రెడ్డి గారు మీరు ఏం మాట్లాడిన రోజు నన్ను అడగండి సార్, నేను తప్పు చేస్తాయి
అంటే ఇప్పటి వరకు భుజంగారెడ్డి ప్రజలకు చేసినటువంటి సోషల్ సర్వీస్ ఏంటిది?
సార్. కష్టాలు ఉన్న వాళ్ళకి నేను చెప్పడం కాదు, మీరు ప్రజలను అడగండి. మా నాన్న నాకు 20 ఎకరాల 15 గుంటల భూమి ఇచ్చింది సార్. ఈరోజు నాకు 3 ఫ్లోర్ల బిల్డింగ్ ఉంది, 3 గుంటల భూమి ఉన్నది సార్ నాకు.
ఓకే.
2 తులాల నా భార్యకు 2 తులాల పుస్తెల తాడు ఉంది, 3 మాసాల కమ్మలు ఉన్నాయి సార్. మీరు ఎవరిని అడగండి. ఒకటి Baleno car, second hand car ఉంది సార్. నా కొడుకు కాలేజీకి ఇబ్బంది అయింది, అది కూడా కొన్నాం. నాకున్న ప్రాపర్టీస్ అంతే.
అంటే అదంతా మీ ఆస్తి ప్రాపర్టీ అంతా మీరు ప్రజలకు ఇది చేశారంటారా, సర్వీస్కే ఓడిపోయిందంటారా?
సర్వీస్కి పోయింది సార్. వాళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళు అన్న. కానీ ప్రజలకు కూడా నాకు వాళ్ళ నుంచి మంచి స్పందన ఉంది. మా భుజేందర్ రెడ్డి ప్రజల కోసానికి పని చేస్తాడు, అంతా పోగొట్టుకున్నాడు అనేది నా మీద అయితే 100% ఆ ప్రేమ ఉన్నది సార్. నా ఆశ పోయిందని నేను బాధపడతలే, ప్రజలకు నా మీద అభిమానం ఉన్నది, అభిమానమే నన్ను గెలిపిస్తాయని ఆశిస్తున్నా.
ఓకే.
నేను వాళ్ళకు రుణపడి ఉంటాను సార్. నేను
అంటే ఇప్పుడు పోయిన ఆస్తి తిరిగి రావాలని కాంటాక్ట్ చేస్తున్నాడని ప్రజల్లో ఒక అపోహ లేదంటారా?
ఎవరు అపోజిషన్ వాళ్ళు అనుకుంటుండొచ్చు సార్. నేను ప్రాడ్ చేసేవాడిని ఎక్కువ సంపాదిస్తుంటే సార్. నేను ప్రజల కోసం ఎందుకు పెట్టాలా సార్? నేను నా భూమి అమ్ముకుని ఎందుకు పెట్టుకుంటా? కష్టం వచ్చింది, ఇబ్బందులు ఉన్నాయి, నాతో అయింది చేసిన లేదు, ఇవ్వలేదు. ఉంటే ఖచ్చితంగా నాకు 10 రూపాయలు ఉంటే నేను 10 రూపాయలు ఇచ్చుకుంటూ నడుచుకుంటూ పోతాను. నేను నా దగ్గర మీరు నమ్మండి నమ్మకపోండి, నా దగ్గర కార్లు కూడా లేకుండే. కారు ఉండే 3 సంవత్సరాలు 4 సంవత్సరాల క్రితం అమ్ముకున్నా, నాతో లేదు. అక్కడ ఇన్నోవా ఉంది, మా అన్నది అది, మా చిన్నమ్మ కొడుకు. ఇంకొక కారు ఉండే మా అన్నదే, తిరగనీకి ఇబ్బంది అవుతుందిరా పిల్లలు పెద్దగా అయినా నేను కారు ఇచ్చాను. మొన్న ఒక కారు కొనుక్కున్న సెకండ్ కారు. నాకు 2 తులాల బంగారము, 2 తులాల 3 మాసాల బంగారం ఉంది నా దగ్గర.
ఎందుకంటే రికార్డింగ్ అవుతుంది అది ఫర్దర్.
సార్ మీరు నిజమే చెప్తున్నా, మీరు వెరిఫై చేయండి. 3 గుంటల భూమి, 3 ఫ్లోర్ల బిల్డింగు, 700 గజాలు ఉంటుంది జాగ మొత్తం.
ఓకే.
నాకు ఇంతకంటే చిల్లిగవ్వ నా దగ్గర లేదు సార్.
ఓకే, యూత్కి ఏమి చెప్పదలుచుకుంటారు మరి ప్రధానంగా మీరు తీసుకుంటే యూత్కి చేయవలసిన సర్వీస్ ఏంటి?
నేను మా నిర్మలక్కతో మాట్లాడి, జగ్గన్నతోని కూర్చొని పర్సనల్గా మాట్లాడి, నేను మాట్లాడిన అన్న నాకు ఇట్లా అంటే ఇప్పుడు టైం లేదు విజేందర్, తర్వాత మాట్లాడదామని అన్నాడు. మా దగ్గర విలేజ్ ఉంది కాబట్టి మా విలేజ్లో మామిడిపల్లి కంది, మా ఊరికి ఎక్కువ నష్టం జరిగింది, మా విలేజ్కు చాలా నష్టం జరిగింది. కాబట్టి మా ప్రజలకి అన్న ఐఐటిలో ఉద్యోగాలు ఇప్పి, ఐఐటిలో ఉద్యోగాలు ఇప్పి మిమ్మల్ని గుర్తు చేసుకుంటాం, దేవుళ్ళలాగా చూస్తామని నేను ఆయనను వేడుకుంటా. అది ఖచ్చితంగా చేస్తాం. మా యూత్ కూడా నా వంతు నేను ఖచ్చితంగా సహకరిస్తాను సార్. వాళ్ళకు
ఓకే, ఇప్పుడు కమిటీ హాల్స్ కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇవన్నీ కమిటీ హాల్స్ అనేటివి చాలా తక్కువ ఉన్న కనిపిస్తూ ఉన్నాయి.
లేవు సార్, లేవు. అది కూడా అడుగుతా, బీసీ కమ్యూనిటీ వాళ్ళు కావాలా, school main sir, first priority school sir.
అవును,
నేను అంటే
అంటే స్కూల్ అంటే బిల్డింగా లేకపోతే మళ్ళీ దీనికి హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు తీసుకొస్తారా?
ఇప్పుడు 5th వరకు ఉంది సార్, దాన్ని 7th చేస్తాం.
ఓకే.
7th చేసి 7th తర్వాత ప్రయత్నం చేస్తాం సార్, అంచెలంచెలుగా మనతో అయింది ఏముందో ఖచ్చితంగా చేస్తాం. ఇప్పుడు మన జిల్లా మినిస్టర్ గారు ఉన్నారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు, తనను కూడా కలుస్తా. మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి మా జగ్గన్న తీసుకెళ్తున్నాడు, ఖచ్చితంగా అందరినీ కలుస్తాను. మా సారదారా మనకంతా ఇది పెద్ద ఆయన పట్టుకొని అది ఖచ్చితంగా చేస్తాం. మా యూత్కు ఒక గ్రంథాలయం లాంటిది,
ఓకే.
ఒక బీసీ కమ్యూనిటీ హాల్, ఒక మహిళా కమ్యూనిటీ హాల్, అవి ఖచ్చితంగా కావాలి. వాటికంటే ముందు మనకు స్కూల్ కావాలి సార్. పిల్లలు చాలా ఇబ్బంది పడుతుండ్రు. వర్షాకాలం వచ్చింది, వర్షాకాలంలో పెచ్చులు ఊడిపోయి పడుతున్నాయి. సార్ వచ్చిండు, ఎట్లా ఎట్లా అంటే పిలిస్తే పోయినాం, తాటిపత్రి కప్పుతురు. నేను పైనకి ఎక్కిన తాటిపత్రి కప్పుతుంటే నేను వెళ్ళినా, ఏం సార్ అని అంటే ఉరుస్తుంది అంటే జనరల్గా విలేజ్లో ఎట్లుంటుంది సార్, పటేలా అంటారు, పటేలా ఇట్లా అంటున్నాను సార్, అట్లా కాదు సార్ నేను వస్తానని పోయినా.
అవును అవును.
ఏం సార్ అంటే ఇట్లా ఉరుస్తున్నది
ఓకే
పైనుంచి. నేను ఒకటే చెప్పినాను సార్, మీరు సార్ని అడగండి, ఇద్దరు టీచర్ హెచ్ఎంకి శ్రీనివాస్ సార్ ఇద్దరు ఉంటారు. సార్ నా రూమ్ ఇస్తా పిల్లలకి, మీద పైన మొత్తం కంప్లీట్ కాలేదు, వర్షం పడకుంటుంది, మీరు బోర్డు పెట్టుకుంటే మీరు ఎప్పుడైనా రావచ్చు, నేను లేకున్నా మా మిస్సెస్కు రండి వచ్చి కలవండి, నేను పైన మీరు క్లాసెస్ చెప్పుకోండి, పిల్లలకి ఇబ్బంది కావచ్చు సార్ ఖచ్చితంగా అని చెప్పిన. మీరు అడగండి వాళ్ళని
ఓకే. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనకు శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఉంది, మరి నిధుల కోసం మీరు స్థానిక ఎమ్మెల్యేకు కోఆర్డినేషన్ తీసుకుంటారంటారా?
సార్. సార్ స్థానిక ఎమ్మెల్యే మమ్మల్ని అసలు దగ్గరికి రానియలేడు. గవర్నమెంట్ ఉన్నప్పుడు, వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాది ఒక పని కాలేదు. నేను చెప్తున్నాను కదా సార్, అరగంట వెయిట్ చేసినాను సార్. నేను
అంటే మీరు ఇప్పుడు మీరు గెలిచినప్పుడు మీరు ప్రోటోకాల్ పాటిస్తారా పాటించారా?
ఖచ్చితంగా పాటిస్తాను. ఎమ్మెల్యే గారికి వస్తే ఖచ్చితంగా పోయి మేము నమస్తే పెట్టాల్సిందే, తన పక్కకి నిలబడాల్సిందే, తనను గౌరవించాల్సిందే. ఎమ్మెల్యే సార్ అది ప్రోటోకాల్. ఇప్పుడు మనము ఒక సర్పంచ్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటుంది, మినిస్టర్ వస్తాడు, ఎమ్మెల్యే వస్తాడు, జెడ్పీటీసీ ఎంపీటీసీ వస్తారు, వాళ్ళని గౌరవించాల్సిన ధర్మం అయితే మనదే కదా సార్.
అవును.
పార్టీ పార్టీ, ప్రోటోకాల్ ప్రోటోకాలే సార్. అదే తీసుకుంటాం సార్, అడుగుతాం, తనను కూడా అడుగుతాం, ఎమ్మెల్యే గారిని కూడా అడుగుతాం.
నిధులు తీసుకుంటారా లేదా మీరు ఎమ్మెల్యే స్థాయి?
ఎమ్మెల్యే గారు మాకు ఇవ్వండి సార్, మీ పేరు ఉండిపోతుంది అని అడుగుతాం. తనని అడగడం తప్పు.
మొత్తానికైతే గ్రామాభివృద్ధి కోసం ఎక్కడికైనా వెళ్తారు,
ఎక్కడికైనా వెళ్తాం సార్. దానికి తోడు మా పెద్ద ఆయననైతే గట్టిగా పట్టుకుంటాం, తననైతే వదిలే ప్రసక్తి లేదు.
ఓకే.
ఖచ్చితంగా నాకు ఇది చేయాల్సిందే అడుగుతా, అది చేయిస్తా నేను. కట్టను కూడా ఇప్పుడు చూసి ఉండొచ్చు మీరు, గుంతలు పడిపోయింది. 15 సంవత్సరాలకి కింద చేసిన కట్ట సార్ అది.
ఓకే.
14లో వేసినాం అది. 14 నుంచి మళ్ళీ లేదు, గుంతలు గింతలు అయింది. కొంచెం వెడల్పు చేసి దాన్ని అయ్యేటి ఉంది కాబట్టి కొంచెం మట్టి ఎండిన తర్వాత మట్టి తీపిసేసి కొంచెం మోడల్ చేయాలని చెరువును ఆలోచన సార్ మాకు.
రైట్. ఓకే. ప్రజల సర్వీసులో ఉన్నటువంటి భుజంగారెడ్డికి మరి ఈసారి పట్టం కట్టబోతున్నారంటే తన ఆస్తులన్నీ సోషల్ సర్వీస్కే కంప్లీట్గా అయిపోయినాయి. ఫర్దర్లో కూడా నేను ఆస్తుల కోసం అంతస్తుల కోసం నేను రాజకీయాల్లోకి రాలేదు. ఖచ్చితంగా ప్రజల కోసమే నేను సర్వీస్ చేస్తా. ప్రోటోకాల్ ప్రకారంగా వస్తే ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే సహకారం తీసుకొని అయినా కానీ చిమ్నపూర్ గ్రామానికి అభివృద్ధి చేసే దిశగా నేను పనిచేస్తానని చెప్పేసి మనతో చెప్తా ఉన్నారు.